ఇంట్లో ఎప్పుడు ఇడ్లీ దోశలు కాకుండా ఏదైనా హెల్త్కు ఉపయోగపడే ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి అన్నట్లయితే ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలామంది వెయిట్ లాస్ అప్పుడు అస్సలు భోంచేయకుండా కడుపు మార్చుకుంటూ ఉంటారు కదండి. అలా కాకుండా ఇలా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఇది మనం డిన్నర్లో కూడా తీసుకుంటూ చాలా ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక కప్పు పెసరపప్పుని నీట్గా 2 సార్లు కడిగేసుకొని ఒక గంట సేపు నానబెట్టి ఉంచుకోవాలండి. నేనైతే ముందుగానే కడిగి నానబెట్టి ఉంచానండి. ఇప్పుడు దీన్ని మనము నీళ్ళు అనేది వంపేసుకోవాలి. నీళ్ళు వంపుకున్న తర్వాత ఒక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు పక్కన తీసి ఉంచుకోవాలండి. తర్వాత మిక్సీ జార్లోకి పప్పు తీసుకొని కొద్దిగా అల్లం అనేది కట్ చేసుకొని వేసుకొని కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని బాగా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో వాటర్ వేయకుండా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా మంచి టేస్టు అలాగే హెల్త్కు చాలా ఉపయోగపడే పాలకూర కూడా వేసుకోవాలండి. ఇందులో బాగా సన్నగా కట్ చేసుకున్న పాలకూర వేసుకొని కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. మీరు ఎండుమిరపకాయలు పొడి చేసుకుని కూడా వేసుకోవచ్చు. అలాగే మనం పక్కన ఉంచుకున్న పెసరపప్పు తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని అలాగే ఇందులో కొద్దిగా ఇంగు వేసుకోవాలండి. ఎందుకంటే మనం పెసరపప్పుతో చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇందులో ఇంగు అనేది యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అలాగే ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా గరిటతో వేసుకొని కాస్త పల్చగా ఇలా మనము ఇలా రౌండ్ షేప్లో చేసుకోవాలండి. సమ్మర్లో కూడా మనము బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు చాలా కడుపులో మంట వస్తుంది కదండి పొద్దున పూట. అలాగే ఎక్కువ నీళ్ళు దాహం వేస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళకి పొట్టకి హాయిగా ఉంటుందండి. ఇది ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మరొక వైపుకి తిప్పేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మనం వేసుకున్న అన్ని కూరగాయలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే పెసరపప్పు కూడా చక్కగా కనిపిస్తుంది. రెండు వైపులు కూడా ఇలా చక్కగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. మిగిలినవన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా చూడ్డానికి, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. హెల్త్కి చాలా మంచిది. అస్సలు వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు పస్తులు ఉండకుండా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. డిన్నర్లోకైనా సరే, బ్రేక్ఫాస్ట్లోకైనా సరే, లేకపోతే మధ్యాహ్నం పూట కూడా మనం తినచ్చండి. లంచ్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో అన్ని కూరగాయలు ఆకుకూరలు కూడా వేసాం కదా, మీరు అన్ని ఆకుకూరలు కూడా వేసుకోవచ్చండి. పిల్లలకి ఇలాంటి హెల్దీ ఫుడ్ పెట్టారంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారండి. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా హెల్దీగా రెసిపీ రెడీ అయిపోయింది. నచ్చింది కదా, వెంటనే లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.